Welcome back to our channel Shirishareddy thummalapalli. ఇప్పుడు నేనైతే హోమ్ మేడ్ బాదం మిల్క్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మన ఇంట్లోనే ఈజీగా బాదం పాలు ఎలా రెడీ చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఒక 20 బాదం పప్పులు అయితే ఇలా ఒక 5-6 గంటలు నానబెట్టేసుకున్నాను. తర్వాత ఇలా పొట్టు తీసి తీసుకుంటున్నాను అనమాట. ఒక 20-25 బాదం పప్పులు అయితే సరిపోతుంది అనమాట. మనకి ఒక పావు లీటర్ పాలకైతే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం పొట్టు తీసేసుకొని దాన్ని అయితే మిక్సీ వేసుకోవాలండి. మంచిగా మెత్తగా పట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఇలా మెదిగిన తర్వాత దానిలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. పాలు కూడా వేసుకోవచ్చు, కొన్నన్ని పాలైనా వాటర్ అయినా ఏదైనా ఓకే. కొన్ని అయితే యాడ్ చేసుకొని దాన్ని మంచిగా స్మూత్గా పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగో చూస్తున్నారు కదా అండి, ఇలా అయితే మొత్తాన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టిన తర్వాత నేనైతే ఒక పావు లీటర్ పాలైతే తీసుకుంటున్నాను. ఇలా ఒక గిన్నెలో పెట్టేసుకొని వాటిని అయితే బాగా మంచిగా మరగబెట్టుకోవాలన్నమాట పాలని. చూస్తున్నారు కదా అండి, ఇలా మనం కలుపుతూ పాలనైతే మరిగించుకోవాలి. ఎందుకంటే పాలపై పక్క అనేది కట్టకుండా మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ మరిగించుకోవాలన్నమాట. ఇలా పొంగొస్తుంది చూసారా. ఇలా పొంగొచ్చాక కూడా ఒక 2 మినిట్స్ అయితే మనం పాలని మసలు పెట్టేసుకోవాలన్నమాట, మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బాదం పాలని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక దీనిని ఒక 2 మినిట్స్ అయితే మరిగించాలి. ఇలా ఒక 2 మినిట్స్ మరిగించిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ అంత షుగర్ అయితే తీసుకుంటున్నాను. మొత్తాన్ని కూడా ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. లేకుంటే బాదం మనం అందులో వేసాం కదండి, మిక్సీ పట్టిన బాదం అనేది అడుగంటిపోతుందనమాట. ఓకే, ఇలా మిక్స్ చేస్తూ మరిగించాలి. నేనైతే కలర్ కోసం అయితే కొంచెం ఒక చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకోండి. కుంకుమ పువ్వు అయితే బెస్ట్ అనమాట. అది నా దగ్గర లేదు కాబట్టి నేనైతే ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. పసుపు వాసన వస్తుందని అనుకుంటారేమో కానీ స్మెల్ అయితే అస్సలు ఉండదండి. అది వేసాక ఒక 2-3 మినిట్స్ అయితే మరిగించాలి. అంతే అండి, బాదం మిల్క్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, సేమ్ మనం బయట తీసుకునే బాదం పాలలాగానే ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా కూడా తాగుతారు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.